ప్రియమైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీ కొందనాలు. ఉదయకాల సమయంలో సజీవులు ఉంచినారు, స్తోత్రాలు. ఎడారిలో సెలయేర్ల ద్వారా ఆగస్టు పదహారవ తేదీ నాడు మా కొరకు సిద్ధపరిచిన సందేశం ద్వారా మాట్లాడి మహిమ పొందమని, మీ మహిమార్థం కొరకు జీవించడం కృప చూపించమని ఏసునామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఎడారిలో సెలయేర్లు ఆగస్టు పదహారవ తేదీ. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని. కీర్తనలు నలభై అధ్యాయం మొదటి వచనం. నడవడం కంటే నిలిచి ఎదురు చూడటం కష్టం. ఎదురు చూడటానికి సహనము కావాలి. ఈ సద్గుణం అందరికీ ఉండదు. దేవుడు తన భక్తుల చుట్టూ కంచెను కడతాడు. అది మనల్ని సంరక్షిస్తుందని తలంచుకుంటే బాగానే ఉంటుంది. అయితే ఆ కంచె పెరిగి పెరిగి బయటనున్నవి కనిపించకుండా పోతే ఆ చిన్ని వలయం నుండి సేవించటానికున్న ఆ కొద్ది అవకాశం నుండి ఎప్పుడు బయటకు వెళ్ళగలమా అని అనిపిస్తుంటుంది. తనకింకా ఎక్కువైన సేవా బాధ్యత దేవుడు ఎందుకు ఇవ్వడు? ఈ మూలాను ఇలా ఉండిపోవాల్సిందేనా? దేవుడు ఎవరినైనా బిగబట్టి ఉంచాడంటే దాని వెనక ఆయనకు ఒక సంకల్పం ఉంది. నీతిమంతుని నడకను స్థిరపరిచేది యెహోవాయే అనే కీర్తన గ్రంథములో ఉంది. ఈ నడక అనే మాట దగ్గర జార్జ్ ముల్లర్ తన బైబిల్లో మార్జిన్లో నిలుపుదలలు కూడా అని రాసుకున్నాడు. దేవుడు వేసిన కంచెలు దూకటం మనుషులకు ఏమాత్రం క్షేమకరము కాదు. దేవుడు తనను ఉంచాడని నమ్మిన చోట నుండి ఒక క్రైస్తవుడు తనకై తాను కదిలి వెళ్ళిపోవడం మంచిది కాదు. ఇది క్రైస్తవ నడిపింపుకు చెందిన ముఖ్య సూత్రం. మేఘస్తంభము సన్నిధి గుడారం మీద నుండి కదిలేదాకా మనం కదలకూడదు. దేవుడే మనల్ని ఎప్పుడు నడిపిస్తుంటే అందులోని శక్తిని మన నడతలో గ్రహిస్తాం. మనం పొందాలని కోరుకునే ఈ శక్తి మనందరిలో లేదు. కానీ మనకు పురమాయించిన ప్రతి పని కోసము దేవుడు తగినంత శక్తిని మనకిస్తాడు. కనిపెట్టడం, నాయకుని అనుసరించడం ఇదే శక్తిలోని రహస్యం. విధేయత చూపకుండా మనకై మనం చేయబూనుకున్నది ఏదైనా మన కాలము బలము వృధా చేసుకునే ప్రయత్నమే. ఆయన నడిపింపు కోసం ఎదురు చూడండి. జీవితపు కెరటాలు ముందుకు సాగిపోతుంటే నిలిచిపోయి ఏమి పని చేయకుండా చూడవలసిన వ్యక్తి పరాజితుడేనా? అతడు ఇంకా దేనికి పనికిరానట్టేనా? కాదు. ఊరక నిలుచుండుడి, చూడడం వల్లనే జయం లభిస్తుంది. జీవితం వెంట పరుగులెత్తి నానా రకాలైన పనులతో అలసిపోవటం కంటే ఇలా చేయడం వెయ్యి రెట్లు కష్టం. నిలబడి ఎదురు చూస్తూ ఆశలు కోల్పోకుండా గుండెను జారిపోనీయకుండా చూడగలటానికి చాలా గుండె నిబ్బరం కావాలి. దేవుని చిత్తానికి లోబడి చేస్తున్న పనిని, దక్కుతున్న గౌరవాన్ని ఇతరులకు వదిలి ప్రశాంతంగా నిబ్బరంగా దేవుణ్ణి కీర్తిస్తూ పరుగులు పెడుతున్న జన సందోహాలను చూస్తూ నిలిచిపోవటానికి ఎంతో ధీరత్వము కావాలి. చేయవలసిందంతా చేసేసి నిలిచి కనిపెట్టే జీవితము అన్నిటికంటే ఘనమైనది.